Hi అండి, అందరికీ నమస్కారం. మరి ఇప్పుడు సరస్వతి నది పుష్కరాలు ప్రారంభమైనాయి కదండి. మరి ఈ సందర్భంగా పుణ్యస్నానాలు ఆచరిస్తూ ఉంటారు కదా. మరి అందరికీ ఆ పుణ్యస్నానాల అవకాశం దక్కదు కదా. దక్కనప్పుడు మరి పరిస్థితులు అనుకూలం లేకపోతే ఆ నదీమ తల్లిని స్మరించుకుని ధ్యానం చేస్తూ అత్యంత అరుదైన విశేష ఫలాన్ని పొందొచ్చని శాస్త్ర వచనం చెప్తోందండి. మరి సరస్వతీ నది ఒకప్పుడు హరప్పా నాగరికతకి జీవనాధారంగా ఉండేదని ఆర్కియాలజికల్ సర్వేలో తేలింది. మరి నాటి ప్రజలు ఈ నదిని జ్ఞానదేవతగా పూజించేవారు. మనం కూడా అంతే కదా, సరస్వతీదేవి అంటేనే జ్ఞా జ్ఞానాన్ని ఇచ్చేది, విద్యాదాత, విద్యాప్రదాయని. మరి ఈ నదిని జ్ఞానదేవతగా పూజించినప్పుడు మరి మనం మాత్రం మరి మన మనకు తోచినట్టుగా, మనకి వచ్చినట్టుగా మనం ప్రార్థించుకుంటూ అమ్మని తలుచుకుంటూ మనం కీర్తనలు పాటలు పాడుకుందాము. మరి మరి వచ్చేయండి, ఇంకెందుకు ఆలస్యం. ఈరోజు ఒక ప్రార్థనా గీతం కీర్తన పాడుకుందాం. మరి ఈ వీడియోని చివరిదాకా చూస్తూ ఉండండి, నచ్చుతుంది. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా నా ఛానల్ని ఇప్పుడే చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఒక్కసారి చేసుకోండి, ఆల్రెడీ చేసుకున్న వాళ్ళైతే మళ్ళీ టచ్ చేయొద్దు. మరి వెళ్ళిపోదానండి, పాడుకుందాం. సరస్వతి నామాలండి. ఈ నామాలను కనుక పఠిస్తే ఉపయోగం ఏంటి అంటే, విద్యాధి దేవత కదండి సరస్వతీదేవి. మరి ఆమె యొక్క అనుగ్రహం మెండుగా దండిగా కలుగుతుందని చెప్తూ ఉంటారు. మరి స్మరించుకుందాం, ఆ తర్వాత కీర్తన కూడా పాడుకుందాం. రండి వినండి. ఓం శ్రీ సరస్వతీదేవ్యై నమః. శ్రీ విద్యాధిష్టాతృదేవ్యై నమః. శ్రీ సర్వవర్ణాత్మికాయై నమః. శ్రీ వాగధిష్టాతృదేవ్యై నమః. శ్రీ సర్వజిహ్వాగ్రవాసిన్యై నమః. ఓం శ్రీ సరస్వత్యై బుధజనన్యై నమః. మా తల్లి మాత, నిన్ను కొలిచేవారిని అందరినీ కరుణించు, నీ కరుణా కటాక్షాలు ప్రసరింపజేసి జ్ఞానాన్ని ప్రసాదించు తల్లి.
సరస్వతి నమోస్తుతే సరస్వతి నమోస్తుతే శారదే విద్యాప్రదే సరస్వతి నమోస్తుతే శారదే విద్యాప్రదే సరస్వతి నమోస్తుతే శారదే విద్యాప్రదే సరస్వతి నమోస్తుతే శారదే విద్యాప్రదే సరస్వతి నమోస్తుతే.
కరధృత వీణా పుస్తక కరధృత వీణా పుస్తక వరమణిమాలాలంకృత కరధృత వీణా పుస్తక వరమణిమాలాలంకృత స రిమ పద పమ పద స పద స ని ద ప మరి స ని ద స రిమ పద పమ పద స పద స ని ద ప మరి స ని ద స రి మ పద స రి మ రి స ని ద ప మ రి స రి స స ని ద స రి మ పద స రి మ రి స ని ద ప మ రి స రి స స ని ద సరస్వతీ నమోస్తుతే శారదే విద్యాప్రదే సరస్వతి నమోస్తుతే. ఏ నరహరిసుత విధిలాలిత నవమణియుత కంబుగళే నరహరిసుత విధిలాలిత నవమణియుత కంబుగళే సురసేవిత పదయుగళే సురసేవిత పదయుగళే సుధాకర సమధవళే సురసేవిత పదయుగళే సుధాకర సమధవళే స రిమ పద పమ పద స పద స ని ద ప మరి స ని ద స రిమ పద పమ పద స పద స ని ద ప మరి స ని ద స రి మ పద స రి మ రి స ని ద ప మ రి స రి స స ని ద స రి మ పద స రి మ రి స ని ద ప మ రి స రి స స ని ద సరస్వతీ నమోస్తుతే శారదే విద్యాప్రదే సరస్వతి నమోస్తుతే. ఏ.
విన్నారు కదండి కీర్తన్ని, మరి నచ్చిందా? నచ్చిందా అనుకుంటున్నాను. మరి తప్పకుండా లైక్ చేస్తారు కదా. మరి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. చూస్తూనే ఉండండి అమ్మ videos Kusuma Kumari J at Kusuma nine nine seven. Keep watching my channel. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. ఉందామా? బాయ్.